To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు అర్చక అర్చక స్వామి మన అర్చన చేయమంటే మీ గోత్రం ఏందమ్మా అని అడుగుతాడు కదా. అప్పుడు మన గోత్రము ఏమిటి అని మనకు చాలా మందికి తెలుసు కదా. ఇప్పుడు ఆ గోత్రం గురించి మనం తెలుసుకుందామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ ఛానల్ని చూడండి, ఈ వీడియోని చూడండి. భగవంతుని పక్ష ప్రత్యక్షముగా దర్శించిన మహర్షులు యజ్ఞ ఏగాదులు చేసి శాంతి కాముకులై అందరి మేలు కోలేవా కోరేవాళ్ళు. ప్రస్తుత జనులంతా ఆ మహర్షుల సంతతి వారే. మనమంతా మహర్షుల సంతతి వారేనండి. ఈ ఋషి వంశంలో జన్మ ఏ ఋషి వంశంలో జన్మిస్తారో ఆ ఋషి యొక్క పేరుతో వారిని పేర్కొంటూ ఉంటారు పేర్కొంటూ ఉంటారు. దీనినే గోత్రము అంటారు. వీరిలో భరద్వాజుడు, అంగీరసుడు, విశ్వామిత్రుడు, కౌశిపుడు, కౌండిన్యుడు, గౌతముడు, ఆత్రేయుడు, వశిష్ఠుడు, యజ్ఞవల్కుడు, శాండి శాండిరుడు, కౌనీరుడు, పరాశర, శ్రీవత్స మొదలగు మహర్షులు ఉన్నారు. మీది ఏ గోత్రము అంటే మాది కౌ మాది కౌండిన్య గోత్రము, గౌతమ గోత్రము అంటుంటారు కదా, అదేనండి. ఈ ఇవే వీటిలో మీ గోత్రం ఏమిటో.